హలో అండి, నమస్తే. Welcome back to my channel. Friends, మీరు ఇక్కడ చూస్తున్న ఈ బీచ్ లొకేషన్ని చాలా తెలుగు మూవీలు అయితే చూసుంటారండి. ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ అయితే జరిగాయి. అంతే కదా, తమ్నైల్ చూసారు కదా, ప్రపంచ యాత్రికుడు సొంత ఊరు కూడా ఇదే బీచ్ లొకేషన్ అండి. ఇది ఎక్కడ అనేది అయితే చాలా మందికి తెలిసి ఉంటుంది. వైజాగ్లో ఉన్న వారికి అయితే వెంటనే ఈ లొకేషన్ ఎక్కడ అనేది అయితే తెలిసిపోతుందండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది లొకేషన్ మొత్తం. పక్కనే ఇలా పార్క్స్, హోటల్స్ అయితే ఉంటాయండి. ఫ్యామిలీతో వెళ్ళామనుకోండి చాలా బాగా ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఈ లొకేషన్లో నాకు బాగా నచ్చింది ఏంటి అంటే ఒకవైపు బీచ్, ఒకవైపు పల్లెటూరు అనేది అయితే ఉంటుందండి. బీచ్కి ఆనుకొని ఊరైతే ఉంటుంది. బీచ్కి ఊరికి మధ్యలో ఇలా చిన్న రోడ్డు ఉంటుందండి. అంతేనండి. మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదా, అది బీచ్, ఇటువైపు ఊరు. ఇక్కడ ఉండే వాళ్ళు ఎలా ఉన్నారో ఏమో కానీ నాకైతే చూడగానే కాస్త భయమేసింది. తుఫాను ఇలాంటివి వచ్చేటప్పుడు వీళ్ళు ఎలా ఉన్నారు ఈ బీచ్ ఒడ్డున ఇల్లు కట్టుకొని అని అయితే అనిపించిందండి. కానీ ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. మీరు ఈ టెంపుల్ని చాలా మూవీస్లో అయితే చూసుంటారండి. ఇక్కడ ఎక్కువగా షార్ట్ ఫిలిమ్స్ని కూడా షూట్ చేసి ఉంటారు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది.